హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. మరి ఎవరికి జమ అవుతున్నాయి, ఏ బిల్లులు జమ అవుతున్నాయి అన్న పూర్తి వివరాలు, ఇంకా ఎంఎం పెండింగ్లో ఉన్నాయి, సో తదితర పూర్తి వివరాలు అయితే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి సిబ్బందికి గౌరవ వేతనం మంజూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వర్తించిన అధికారులకు మరియు సిబ్బందికి గౌరవ వేతనం మంజూరు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తం 26.17 కోట్లు అంటే 26 కోట్ల 17 లక్షల రూపాయలు విడుదల చేయాలని ప్రభుత్వము ఆమోదం తెలిపింది. మరి గౌరవ వేతనం విడుదలకు ఎన్నికల సంఘం ఆదేశాలు ఏంటి అంటే, ఈ నిధుల మంజూరు ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం చేపట్టబడింది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న పోలింగ్ సిబ్బంది అధికారులకు గౌరవవేతనం అందజేయడానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులను కేటాయించింది. గౌరవవేతనం పొందే సిబ్బంది ఎవరు అంటే, ఈ నిధులు ప్రధానంగా పోలింగ్ అధికారులు, అసిస్టెంట్ పోలింగ్ అధికారులు, మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ సిబ్బంది, గణన కేంద్రాల్లో విధులు నిర్వర్తించినటువంటి సిబ్బంది కోసం మంజూరు చేయనున్నారు. ప్రభుత్వం త్వరలోనే నిధుల విడుదలపై అధికారిక ఉత్తర్వులు అయితే విడుదల చేయనుంది. ఎన్నికల విధుల్లో కీలక బాధ్యతలు. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పోలీస్ సిబ్బంది, వివిధ భాగాలకు చెందినటువంటి అధికారులు ఎన్నికల నిర్వహణలో కీలక పాత్ర పోషించారు. వీరి కృషిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం సూచనల మేరకు గౌరవ వేతనం అందించేందుకు నిధులను విడుదల చేసిందన్నమాట. మరి నిధులు విడుదల మరియు చెల్లింపు ప్రక్రియ. ఈ నిధులు ఎన్నికల విధులు నిర్వర్తించిన పోలింగ్ సిబ్బందికి విడతల వారీగా అందించనున్నారు. త్వరలో సంబంధిత అధికారులకు బిల్లు పంపిణీ చేసి బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేసే విధానంగా అయితే చర్యలు తీసుకుంటున్నారు. మరి ఈ నిర్ణయం వల్ల ఎన్నికల విధుల్లో భాగంగా కష్టపడి పనిచేసిన వారికి ముఖ్యమైనటువంటి గౌరవాన్ని అందించేలాగా ఉండాలని రూపొందించబడింది అనమాట. సో త్వరలోనే అధికారిక ఉత్తర్వులు విడుదల అవుతున్నాయి. సో దాని ద్వారా మనకు మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. సో మరి ఈ ఉత్తర్వులు విడుదలైన తర్వాత పూర్తి వివరాలు అయితే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ అయితే అందిస్తాను. సో మరి ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే, సో గతంలో మనకు 2 జీవోలు అయితే ఇచ్చి ఉన్నారనమాట. 2 డిఏలకు సంబంధించినటువంటి. So GO number 28 and GO number 30. So ఈ జీవో నెంబర్ 28 ప్రకారంగా డిఏ డిఆర్ 3.64%తో పెంచి దీనికి సంబంధించినటువంటి ఎరియర్స్ 3 సమాన వాయిదాలు, అంటే ఆగస్టు 1 మొదటి సమాన వాయిదా, నవంబర్ 2 రెండో ఇన్స్టాల్మెంట్, మూడవ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025, అంటే ఈ నెలలో చెల్లించాల్సి ఉందన్నమాట. సో మరి ఈ ఫిబ్రవరిలో చెల్లించాల్సినటువంటి డిఏకి మోక్షం కలగనుందన్నమాట. మేబీ చెల్లించినారంటే సో దానికి సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఎంతైతే రావాలనో ఆ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. అలాగే సేమ్ జీవో నెంబర్ 30 ప్రకారంగా ఇక్కడ 3.64% డిఏ డిఆర్ పెంపుతో డిఏ అనేది టోటల్గా 33.67% కంటే ప్రస్తుతం మనం తీసుకుంటున్నటువంటి డిఏ 33.67%కి చేరిందనమాట. దీనికి సంబంధించి కూడా 3 సమాన వాయిదాలు ఎరియర్స్ ఇక్కడ మనకు 12 నెలల ఎరియర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు 15 నెలల అరియర్స్ అయితే ఉన్నాయి. మరి వీటిని కూడా 3 సమాన వాయిదాలు, మొదటి ఇన్స్టాల్మెంట్ సెప్టెంబర్ 1, రెండో ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ 2, అలాగే మూడో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చి 2025, అంటే వచ్చే ఏడాది వచ్చే నెల అండి. సో మార్చి 1వ తేదీన జీతాలతో పాటు ఇవి కూడా జమ కావాలని అయితే ఆశిద్దాము. ఇకపోతే విద్యాశాఖ నందు టీచర్ ట్రైనింగ్ సంబంధించిన పెండింగ్ బిల్లులన్నీ కూడా క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేయండి. ఏపీజీఎల్ఏ ప్రీమియం ఎన్హాన్స్ చేసుకున్న వారికి బాండ్స్ అప్లై చేసుకోవడానికి వ్యక్తిగత లాగిన్లో ఏ సంవత్సరం ఏ నెలలో ఎన్హాన్స్ చేసుకున్నారనే ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది. కావున ఉపాధ్యాయ మిత్రులందరూ వ్యక్తిగత లాగిన్ నందు బాండ్స్ అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత డిటిఓ గారి లాగిన్లో అప్రూవల్ చేస్తే బాండ్స్ అనేవి మనకు డౌన్లోడ్ అవుతుంది. ఇక సరెండర్ లీవ్స్ విషయానికి వచ్చినట్లయితే సరెండర్ లీవ్ బిల్లులకి అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదు, వాటికి చాలా సమయం పడుతుంది, గమనించగలరు. సో చాలా సమయం అయితే పట్టేలా ఉందండి. ఇకపోతే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన తాజా సమాచారాలు అయితే ఇక్కడ ఉన్నాయి, అవి చూసేయండి. సిఎఫ్ఎంఎస్కు సంబంధించి కొన్ని అంశాలండి. పే స్లిప్స్ 30 రోజులు ఉన్నటువంటి నెలలో 28వ తేదీ దాటిన తర్వాత, అలాగే సో 28వ తేదీ రాత్రికి, అలాగే 31 రోజులు ఉన్నటువంటి నెలలో 29 రాత్రి దాటిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా పే స్లిప్స్ అయితే అప్లోడ్ చేయబడుతున్నాయి. మరి పెన్షనర్లందరూ తప్పనిసరిగా మీ ప్రతి నెల మీ పెన్షన్ పే స్లిప్ అనేది మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా మార్చుకోవడం వల్ల పెన్షన్లో ఆర్ లేదా పేసిప్లలో వచ్చే మార్పులను, తేడాలను అయితే ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక మన ఆండ్రాయిడ్ ఫోన్లో అత్యంత సులువుగా మన పేసిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇన్సిడెంట్స్ ప్రతి నెల 1 నుంచి 24వ తేదీ వరకు అనుమతించబడతాయి. 25వ తేదీ నుంచి నెలాఖరు వరకు అనుమతించబడవు. ఎందుకంటే సిఎఫ్ఎంఎస్ మెయింటెనెన్స్లో ఉంటుంది కాబట్టి. ఇక సిఎఫ్ఎంఎస్లో మన సమస్యలను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్లో రైజ్ చేయమని అయితే వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో అయితే కనుక మనం అటాచ్ చేసిన ప్రూఫ్స్ ఆధారంగా సరిచేస్తారు. సో మనం ఖచ్చితంగా ఏదైతే మార్చాలనుకుంటామో దానికి సంబంధించి ఒక ప్రూఫ్ అయితే అప్లోడ్ చేయాలి స్కాన్ చేసి. ఇక ఆరోది, సిఎఫ్ఎంఎస్లో ఈఎస్ఎస్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ గల వ్యక్తిగత వివరాలు, అడ్రస్, కుటుంబ సభ్యులు వివరాలు, బ్యాంకు వివరాలలో అవసరమైన ఎన్నికలు వాటిని ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని మార్పు చేసి సంబంధిత డాక్యుమెంట్స్ స్కాన్ కాపీలను అప్లోడ్ చేస్తే అవి మన ఎస్టీఓలకు పంపబడతాయి. మనం మన ఎస్టీఓ గారిని కలిసి రెక్టిఫై చేయించుకోవాల్సిన అంశం ఉంటుంది. ఇక ఆ ద్వారా అయితే రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట. ఇక ఏడోది, ఇటీవలే సిఎఫ్ఎంఎస్లో కొన్ని అధికారులను క్రింది స్థాయికి బదలాయించబడింది. సో బదలాయించడంతో హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసినటువంటి ఇన్సిడెంట్లో RFC error or non display of tail వంటి సాంకేతిక అంశాలను సిఎఫ్ఎంఎస్ కార్యాలయంలోని విజయవాడలో క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇక మిగిలిన ఇన్సిడెంట్ అనగా డేట్ ఆఫ్ బర్త్ సవరణ లేదా ఎంట్రీ, స్పౌజ్ నేమ్ కరెక్షన్ లేదా నోట్ చేయడము, మొబైల్ నెంబరు ఎంటర్ చేయడం లేదా మార్చడము, ఇటువంటి అవకాశాలకు మాత్రమే ఫోన్ ఈ విధంగా అంశాలు పీపీఓ మరియు పెన్షన్ రికార్డు ఆధారంగా మార్పు చేయవలసి ఉందని సంబంధిత ఎస్టీఓలకు అయితే పంపుచున్నారు. ఇక ఎస్టీఓ కార్యాలయాల్లో సిబ్బంది కొరత లేదా పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మన ఇన్సిడెంట్స్పై దృష్టి పెట్టడం లేదు. మనం ఇన్సిడెంట్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైం బౌండ్ యాక్షన్ నిర్దేశించాలని మన State Government Pensioners Association AP Guntur వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అండ్ ఇప్పటి ట్రెజరీస్ వారికి ఇప్పటికే పలుమార్లు కోరి ఉన్నారనమాట. సరైన ఉత్తర్వులు రాలేదు. సో త్వరలో రాగలవని అయితే ఆశిద్దాం. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల లిస్ట్ అయితే ఒకసారి చూసుకుందామండి. సో ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, మెడికల్ బిల్లులు, పెన్షనర్ యొక్క అరియర్ బిల్స్, ఇక ఎస్ఎల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్లో ఎరియర్స్, సో మెడికల్ బిల్స్ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయన్నమాట. వీటిని కూడా ప్రభుత్వము రాబోయే క్యాబినెట్ మీటింగ్లో కానీ లేదంటే బడ్జెట్ సమావేశంలో కానీ వీటిని ఒకేసారి కాకపోయినా కూడా విడతల వారీగా చెల్లిస్తుందని అయితే ఆశిద్దాం. సో ఏపీ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.